Welcome to M G nine news. విద్యుత్ షాక్ సర్క్యూట్తో గుడిసె దగ్ధం, నాలుగు లక్షల వరకు ఆస్తి నష్టం. విద్యుత్ షాక్ సర్క్యూట్తో గుడిసె దగ్ధమైన సంఘటన కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఎండపల్లి మూకయ్య, ఎండపల్లి నాగేంద్రమ్మ దంపతులు కూలి పని జీవనోపాధిగా చేసుకుంటూ జీవిస్తున్నారు. వీరికి ముగ్గురు సంతానం. మూకయ్య దంపతులు రోజువారీ కూలి పనుల్లో భాగంగా వేకువజామునే పనుల నిమిత్తం వెళ్లారు. అయితే రాత్రి కురిసిన వర్షానికి స్తంభం పైనుంచి ఇంటి లోపలికి ఉన్న సర్వీస్ వైరు నుంచి పొగలు రావడం గమనించిన స్థానికులు గుడిసె రేకులను తొలగించి చూడగా లోపల మంటలు వ్యాపించి ఉండడం గమనించి చుట్టుపక్కల వారి సహాయంతో ఆర్పేశారు. విద్యుత్ షాక్ సర్క్యూట్ వల్ల ఏర్పడిన మంటల వలన గుడిసె బొంగులు, ఇంటిలో ఉన్న టీవీ, పన్నెండు బస్తాల సోనా మైసూరి బియ్యం, నాలుగు బస్తాల వేరుశనగ బస్తాలు, ప్రత్తి విత్తనాలు ప్యాకెట్లు, బట్టలు, నగలు, పూర్తిగా ఇంటి సామాగ్రి మొత్తం కాలిపోవడంతో ఒక్కసారిగా రోడ్డుపైకి పడేసినట్టయింది వారి పరిస్థితి. కట్టుబట్టలతో నిలబడి రోదిస్తున్న తీరు పలువురిని కాల్చివేసింది. ఇంటిలో ఎవరూ లేకపోవడంతో ప్రాణహాని తప్పింది. మంటల్లో చిక్కుకున్న గ్యాస్ సిలిండర్కు మంటలు వ్యాపించే లోపలే స్థానికులు చాకచక్యంగా తొలగించి దానిపై మంటలు వ్యాపించకుండా గోనె సంచి నీటిలో మంచి గ్యాస్ సిలిండర్పై కప్పడంతో పెద్ద ప్రమాదం తప్పిందని స్థానికులు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ విద్యుత్ షాక్ సర్క్యూట్తో రెక్కాడితే గాని డొక్కాడని బతుకులుగా ఉన్న పేదల గుడిసె కాలి బూడిదవడంతో ఎండపల్లి మోకయ్య దంపతులు కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. స్థానికుల అంచనా ప్రకారం దాదాపు నాలుగు లక్షల వరకు ఆస్తి నష్టం సంభవించిందని సమాచారం. ప్రభుత్వం దయతలిచి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని స్థానికులు కోరుకుంటున్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.
గిట్ల అన్నీ ఉంది కదా. లేదు లేదు.
మండలం దుద్ది, ఎండపల్లి మూకయ్య. ఇంత నష్టమైన ఇల్లు కాలిపోయిన రాత్రి వర్షం పడి డబ్బులు దిబ్బులు అన్నీ మా చేనుకి ఇష్టం పడుతుంటే అవన్నీ కాలిపోయినావు. మా మోసరు బియ్యం ఒక ఐదు ప్యాకెట్ మోసరు బియ్యం కాలిపోయినావు. మా మంతా ఇప్పుడు చేను పోయింటే వచ్చే లోపల అంత కాలిపోయినది. మా మీద బట్టలు తప్పితే ఇంకేమేమి రొగ్గులు లేవు, ఏమేమి లేవు, ఎక్కడ చేయాలి?
మేలు ఫోటో దింపలే
కరెంట్ రాత్రి వాన వచ్చి కొద్దిగా కిందికి వంగి ఆడ సర్వీస్ అయ్యి ఇల్లు ఇట్లా కాలిపోయినది.
మేలు ఫోటో దింపరంట.
సామాను మళ్ళా కాలిపోయేది అంత మొత్తం బియ్యము గీము గుడ్లు రెండు సంచులు ఉండే మొత్తం ప్యాకెట్లు దుడ్లు మొత్తం కాలిపోయి మన పిల్లల్ని విడిచిపెట్టి అడుగు పోయింటే అంత అర్థమయ్యి ఇట్లే అయిపోయింది సార్. మా ఇంట్లో బట్టలు తప్ప మాకు ఏమేం లేవు మొత్తము ఇంట్లో.
మేము.